ఈరోజు మ్యాచ్ ఎవరెవరికో తెలుసా? క్రికెట్ వరల్డ్ కప్ వర్సెస్ నీ ఎగ్జామ్స్కి. ఈ వీడియోని స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక పక్క క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుంది, నువ్వేం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావా లేదంటే బుక్ తెరిచి చదువుతున్నావా? My dear brother, ఈ వీడియోని చివరి వరకు చూడు, నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక్కసారి కంపేర్ చేద్దాం. ఈ క్రికెట్ సీజన్లో Cricketers ఆడే ప్రతి మ్యాచ్ కోసం గంటల తరబడి ప్రాక్టీస్ చేస్తారు. ఒక్క మ్యాచ్ కోసమే వాళ్ళు నెలల తరబడి, సంవత్సరాల తరబడి కఠోర సాధన చేస్తారు. మరి ఈ ఎగ్జామ్ సీజన్లో నువ్వేం చేస్తున్నావు? సెషన్లో దెబ్బలు తగిలిన, బాడీ పెయిన్స్ వచ్చిన వాళ్ళు మాత్రం ప్రాక్టీస్ ఆపరు. మరి నువ్వు ఒక్కసారి ఆలోచించు my dear brother. నీ ఫేవరెట్ క్రికెటర్ ఫైనల్ మ్యాచ్లో బ్యాట్ పట్టుకుంటే కొన్ని వేల కళ్ళు అతన్ని చూస్తాయి. అదే నువ్వు ఎగ్జామ్ హాల్లో పెన్ పట్టుకున్నప్పుడు నీ తల్లిదండ్రుల ఆశలు నిన్ను చూస్తూ ఉంటాయి. నీ ఫేవరెట్ క్రికెటర్ ఒక్క షాట్ మిస్ చేస్తే నెక్స్ట్ మ్యాచ్లో ఆ షాట్ కొట్టగలడు, కొడతాడు కూడా. మరి నువ్వు ఈ ఎగ్జామ్ని మిస్ చేస్తే నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది బ్రదర్. నీ ఫేవరెట్ క్రికెటర్ ఒక్క షాట్ మిస్ చేస్తే మళ్ళా వచ్చే మ్యాచ్లో బాగా ఆడగలడు, బాగా కొట్టగలడు. మరి నువ్వు ఈ ఎగ్జామ్ని మిస్ చేస్తే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇంకొక సంవత్సరం వేచి చూడాలి. ఇది వరల్డ్ కప్ ఫైనల్ కంటే పెద్ద ఫైనల్, నీ లైఫ్ ఫైనల్. ఒక్క నిజం చెప్పనా, ఈ వరల్డ్ కప్లో ఇండియా గెలిచినా ఓడిపోయినా నీ లైఫ్ ఏమీ మారిపోదు. కానీ ఈ ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్లో నీకు మంచి మార్కులు వస్తే నీ లైఫ్ మాత్రం ఖచ్చితంగా మారుతుంది. రిజల్ట్ బాగా వచ్చినా నీ లైఫ్ మారుతుంది, రిజల్ట్ బాగా రాకపోయినా నీ లైఫ్ మారుతుంది. అది ఏ డైరెక్షన్లో మారుతుంది అనేది ఇప్పుడు, ఈరోజు, ఈ క్షణమే నువ్వు డిసైడ్ చేసుకో. ఇప్పుడు నీ ఫేవరెట్ క్రికెటర్ని నిన్ను ఒకసారి కంపేర్ చేసుకో. నీ ఫేవరెట్ క్రికెటర్ ఎర్లీ మార్నింగే లేస్తాడు, ప్రాక్టీస్ ఖచ్చితంగా చేస్తాడు, వాళ్ళ కోచ్ చెప్పిన మాటలను ఖచ్చితంగా ఫాలో అవుతాడు, తన రిజల్ట్ కోసం ఎన్నో సాక్రిఫైజులు చేస్తాడు. మరి నువ్వు తెల్లవారుజామునే లేస్తున్నావా? నీ కోచ్ మాటలు వింటున్నావా? అదే నీ టీచర్ మాటలు వింటున్నావా? నీ రిజల్ట్ కోసం ఏదైనా సాక్రిఫైస్ చేస్తున్నావా? వాళ్ళకు శాలరీ కోట్లలో ఉంటుంది, మరి నీ శాలరీ నీ భవిష్యత్తు రూపంలో ఈ ఎగ్జామ్స్లో రాబోతుంది. నువ్వు ఎక్కువ కష్టపడాలా, నీ ఫేవరెట్ క్రికెటర్ ఎక్కువ కష్టపడాలా? ఒక్క నిమిషం ఆలోచించు. మీ మదర్ రోజు నీకు చాలా పనులు చేసి పెడుతుంది, మీ ఫాదర్ ఎంతో కష్టపడి నిన్ను చదివిస్తున్నారు, నీకు కావాల్సినవన్నీ సమకూరుస్తున్నారు.
వాళ్ళకి ఇది ప్రపంచ కప్ సీజన్ అయితే ఇది నీకు పరీక్షల సీజన్. వాళ్ళకి కోచ్ ఉన్నారు, నీకు టీచర్ ఉన్నారు. వాళ్ళ చేతుల్లో బ్యాట్ ఉంది, నీ చేతుల్లో పెన్ ఉంది. వాళ్ళకి క్రికెట్ స్టేడియం ఉంది, నీకు ఎగ్జామ్ హాల్ ఉంది. వాళ్ళకి కొన్ని వేల కోట్ల మంది చీయర్స్ ఉన్నాయి, నీకు నీ తల్లిదండ్రుల దీవెనలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు, నువ్వు రెడీగా ఉన్నావా ఈ ఫైనల్ ఎగ్జామ్స్ని ఫేస్ చేయడానికి? బుక్ తెరువు, ఒక్క చాప్టర్ చదువు, నీకు డిఫికల్ట్గా ఉన్న క్వశ్చన్స్ని సాల్వ్ చేయి. ఇది చాలా చిన్న స్టెప్, కానీ నీ లైఫ్లో చాలా బిగ్ చేంజ్ తీసుకొస్తుంది. Trust me. గుర్తుపెట్టుకో, మన వాళ్ళు ఖచ్చితంగా ఈ వరల్డ్ కప్ని గెలుస్తారు. నువ్వు నీ ఎగ్జామ్స్ని కూడా గెలుస్తావు. All the best Team India, all the best my dear brother and sister.